డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. అందరూ బాగున్నారా? కొన్ని అనివార్య కారణాల వల్ల నా గొంతు మోగబోయింది. ఈ సమయంలో ఆశామిత్రులు వారి వారి సమస్యలను అనేకంగా నా ఎదురు తీసుకురావడం జరిగింది. యూనియన్ అందించిన ఫలం మన పని ఏంటి, మన ఏ మనం ఏ విధంగా స్వేచ్ఛగా బ్రతకగలం అని రాజ్యాంగం ఇచ్చిన హక్కులను యూనియన్ మనకు ఏ విధంగా అందిస్తుందో దాన్ని నా ఆశామిత్రులందరికీ అందించాలని, నా గొంతు మోగపోవడం కరెక్ట్ కాదని, అనేక మందిని బానిసత్వం నుంచి విడుదల చేయాలంటే తప్పనిసరిగా నా గళాన్ని వినిపించాలని నిర్ణయానికి వచ్చాను. మరి గత ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందాలకు సంబంధించిన జీవోలను విడుదల చేసుకోవడానికి కూడాను మరలా మనం ధర్నా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మార్చి ఆరవ తేదీన ఛలో విజయవాడ కార్యక్రమానికి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. పిలుపు మేరకు మన ఆశా మిత్రులందరూ అసంఖ్యాకంగా పాల్గొని ఆ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన హక్కులు సాధించుకోవడంలో మీ వంతు కృషిని అందించాలని, గత కాలంతో పోల్చుకుంటే ఆశా యొక్క సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. పెరిగిన ధరలు, ఆకాశాన్ని అంటే ధరలు, అదుపులేని పనిభారం, విస్తారంగా ఆశాల మీద మానసిక ఒత్తిడి, శారీరక అనారోగ్యాలు, వారితోటి అకాల మరణాలు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మన ఆశా సహోదరులు అనేక మంది జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పుడు చూసుకుంటే చాలామంది తక్కువ వేతనాలతోటి పనిచేసి రిటైర్మెంట్ టైం వచ్చేసింది, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేసి ప్రభుత్వం అరవై సంవత్సరాలకి ఇంటికి సాగనంపుతున్న వైనాలు చాలా ఉన్నాయి. వాళ్ళు ఆరుగాలం పనిచేసి కన్నీటి పర్యంతంతో వాళ్ళు ఇంటికి వెళ్ళడం చాలా బాధాకరంగా వారి యొక్క కన్నీటి గాథలు వింటుంటే హృదయం విదారకమైపోయింది. చాలామంది మరి ఆశాలు కనీసం చనిపోయినప్పుడు కూడా సానుభూతిని ప్రభుత్వం నుంచి మనకు అందక తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. లీవుల విషయంలోనూ, అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా మరణానికి అటెండ్ కావాలన్నా, ఏదైనా పెళ్లికి అటెండ్ అవ్వాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మన హక్కుగా లీవులను పొందుకోవడం కోసం తప్పనిసరిగా మనమంతా మార్చి ఆరో తేదీన జరగబోయే ఛలో విజయవాడ కార్యక్రమానికి అసంఖ్యాకంగా అటెండ్ అయ్యి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా, మన హక్కుల సాధనలో మీ వంతు కృషిని మీరు ఇవ్వవలసిందిగా తెలియచేస్తున్నాను. పోరాడకపోతే హక్కులు సాధ్యం కాదు. అడుక్కుంటే వచ్చేది భిక్ష, పోరాడితే వచ్చేది హక్కు. మనం లీవ్ కోసం వాళ్ళని వీళ్ళని ఎంతగా అడుక్కుంటా కూర్చున్నాము. హక్కు కోసం పోరాడితేనే బానిసత్వం పోవాలంటే పోరాటమే ఆయుధం. ధర్నా కార్యక్రమంలో అందరూ అటెండ్ అవ్వండి, కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. హక్కుల సాధనలో మీ వంతు కృషిని కలిగి హక్కులు సాధించుకుంటారని మీ అందరికీ తెలియచేయించినాను. Thank you all.